నమస్కారం అండి. మనం ఇప్పుడు గోగినేని మణి గారు రచించిన తొలిచూపు అనే కథను విందామా? ఏమిటమ్మా అలా కూర్చున్నావు? చాట్లోని బియ్యాన్ని చేతితో గీస్తూ ఎటో శూన్యంలోకి చూస్తున్న సుభద్రమ్మ గారిని కూతురు శాంత అడిగింది. శాంత టీచర్గా కాన్వెంట్లో పనిచేస్తోంది. ఈ మధ్యనే యాక్సిడెంట్లో భర్త చనిపోతే పిల్లలిద్దరితో పుట్టింట్లోనే ఉంటోంది. గట్టిగా నిట్టూర్చింది సుభద్రమ్మ. ఏం చేయమంటావు, నీ తమ్ముడు చేసుకొచ్చిన నిర్వాకానికి మతిపోతోంది నిష్ఠూరంగా అంది సుభద్రమ్మ. ఏమిటి, రఘు ఊరు నుండి వచ్చేశాడా? కొంపదీసి ఎవరినైనా తీసుకొచ్చి వీళ్లే నా భార్య పిల్లలు, నేనెప్పుడో పెళ్లి చేసుకున్నానన్నాడా ఏమిటి? హాస్యంగా అంది శాంత. అంత కాకపోయినా ఇంచుమించు అలాగే చేసుకొచ్చాళ్లే. ఏమిటమ్మా, ఏం జరిగింది అసలు? ఈసారి ఆదుర్దాగా అడిగింది శాంత. ఏముంది, నారాయణరావు గారు అమ్మాయి నీరజను చూసొస్తానని వెళ్ళాడుగా. హోటల్లో దిగి వాళ్ళింటికి వెళ్ళాడు. సాయంకాలం వరకు వాళ్లతోనే గడిపాట. సాయంకాలం వీళ్ళిద్దరూ ఆ అమ్మాయి అన్న తమ్ముడు కలిసి సినిమాకు వెళ్ళారట. అదే తెచ్చింది ముప్పు. అక్కడ హాల్లో వీడితో పాటు ఎప్పుడో కాలేజీలో చదువుకున్న ఫ్రెండ్ ఒకడు తటస్థపడ్డాట. చెల్లెలతో వచ్చాట. ఆ పిల్లని చూడగానే మనవాడికి మతిపోయింది కాబోలు. వాళ్ళ అడ్రస్ అడిగి తీసుకుని ఆ మర్నాడు వాళ్ళింటికి వెళ్ళి తన వివరాలన్నీ చెప్పి వాళ్ళ అమ్మాయిని చేసుకునేందుకు వాళ్ళని ఒప్పించి మరీ వచ్చాడు. రేపు వాళ్ళు ఇక్కడికి వస్తారు, మనం తాంబూలాలు పుచ్చుకోవాలట. విన్నావా ఎంత గొప్పగా ఉందో? చివరి మాటలను ఒత్తొత్తి పలుకుతూ తన ఉక్రోషాన్నంతా వెళగక్కింది సుభద్రమ్మ. ఆ అమ్మాయి అంత అందంగా ఉంది కాబోలు. కర్మ కర్మ, అరచేత్తో నుదురు కొట్టుకుందావిడ. ఫోటో కూడా తెచ్చాడు. నీరజ ముందు ఎందుకు పనికిరాదు. అందమూ గొప్పది కాదు, ఆస్తిపాస్తులకి ఆ నారాయణరావు గారితో సరితూగలేరు. పోనీ ప్రేమించాడా అనుకుంటే ఆ అమ్మాయిని ఇదే చూడటం అంటున్నాడు. చిత్రంగా ఉందే. అన్ని విధాలా అన్నీ బాగున్న సంబంధం కాదని ఎవరో అమ్మాయిని చూసి చూడగానే చేసుకుంటాననడం ఏమిటో. వాడెందుకో ఆ అమ్మాయిని చేసుకోవడానికి అసలు కారణం చెప్పడం లేదేమో అనిపిస్తోంది. కన్నతల్లి దగ్గర కూడా దాపరికం వచ్చింది పెళ్లి విషయం వచ్చేసరికి. దుఃఖంతో ఆవిడ కంఠం పూడుకుపోయింది. ఆవిడ బంధువుల పెళ్లిలో నీరజను చూసింది. మంచి రంగుతో సన్నగా పొడుగ్గా ఉన్న నీరజను చూడగానే బాగా నచ్చింది ఆవిడకు. నీరజ తండ్రి వ్యాపారంలో బాగా సంపాదించాడు. ఒక్కతే కూతురు, ఇద్దరు కొడుకులు. అమ్మాయి పేర భూములు, బ్యాంకులో డబ్బు ఉన్నాయని తెలిసింది. వాళ్ళు కూడా రఘు గురించి ఆసక్తి చూపించి ఒకసారి వాళ్ళ ఊరుకు పంపిస్తే సంబంధం ఖాయపరచుకోవచ్చునని అన్నారు. అందుకే పని మీద వెళ్తున్న రఘుని నారాయణరావు గారు అమ్మాయిని చూసిరమ్మని చెప్పింది. ఆవిడ ఉద్దేశంలో ఈ సంబంధం నిశ్చయమైపోయినట్టే లెక్క. కానీ కొడుకు వెళ్ళి ఇలా చేసుకొచ్చేసరికి ఆవిడకి నిజంగానే మతిపోయినట్టుగా ఉంది. నువ్వు ఊరికే ఇదవకు, నేను కనుక్కుంటాగా అసలు సంగతి. శాంత లేచి మేడ మీదనున్న తమ్ముడు గదికి వెళ్ళింది. మంచం మీద పడుకుని ఏదో పుస్తకం చదువుతున్నాడు రఘు. శాంత పక్కనే కూర్చుని, ఏమిట్రా రఘు ఇదంతా, అమ్మ చెప్పింది నిజమేనా అని అడిగింది.
అక్షరాలా నిజమే, సందేహమేం అక్కర్లేదు అక్కయ్య వైపు చిరునవ్వుతో చూస్తూ అన్నాడు రఘు పుస్తకం పక్కన పడేసి. నీరజ నీకెందుకు నచ్చలేదురా? నీరజ నచ్చలేదని కాదు నేను చెప్పింది, ఇంకో అమ్మాయి నచ్చిందని చెప్పాను. పేరు శారద. టేబుల్ పైన ఫోటో ఉంది చూడు. శాంత టేబుల్ పైన ఉన్న కవర్లో నుండి ఫోటో తీసింది. రఘు, పెద్దమ్మ ఓ షాకింగ్ న్యూస్ చెప్పింది, నిజమేనా? సుడిగాలిలా గదిలోకి దూసుకువచ్చాడు స్నేహితుడు భాస్కర్. ముమ్మాటికి నిజమేరా బాబు, అమ్మ చెప్పిందంటున్నావుగా, మళ్ళీ సందేహం ఎందుకు? ఎందుకేమిటి, కేసు చాలా విచిత్రంగా ఉంది మరి. ఆ అమ్మాయి నిన్ను తొలిచూపులోనే అయస్కాంతంలా ఆకర్షించిందన్నమాట. రఘు పక్కనే కూర్చుని చిలిపిగా చూస్తూ అన్నాడు. లవ్ ఎట్ ఫస్ట్ సైటా? Checkup your sight once. లేకపోతే రఘు ఏమిట్రా ఇది? నీరజ కంటే నీకు ఈ అమ్మాయి నచ్చిందంటే నీకు దృష్టి దోషం ఏదో వచ్చింది ఖచ్చితంగా. కళ్ళ డాక్టర్ను చూడు. తమ్ముడి వైపు ఆశ్చర్యంగా చూస్తూ అంది శాంత. అక్క చేతిలోని ఫోటో తీసుకుని భాస్కర్కిచ్చి, అయస్కాంతం ఎలా ఉందో నువ్వు చెప్పరా అన్నాడు రఘు. బాగానే ఉంది అన్నాడు భాస్కర్ ఫోటో చూసి. విన్నావా అన్నట్లుగా అక్కయ్య వైపు చూశాడు రఘు. భాస్కర్ అన్నది బాగానే అని. నీరజ బాగా ఉంటుంది, బాగానేకి బాగాకి చాలా దూరం ఉంది తెలుసా? రఘు తమాషాగా నవ్వేస్తూ అన్నాడు. తాను వలచింది రంభాని ఊరికే అన్నారా మరి? అదేరా మాకెవ్వరికీ అర్థం కాని విషయం. మొదటి క్షణంలో నీకంత వలపు ఎలా కలిగిందని. అక్కయ్య ఎందుకు ఎందుకు అని నిలదీస్తే నేనేమి చెప్పలేను. ఆ అమ్మాయితో నా జీవితం శాంతిగా సుఖంగా సాగిపోతుందనే నమ్మకం కలిగింది నాకు. చూడగానే కొందరిపై కొన్ని అభిప్రాయాలు ఏర్పడిపోతాయి. ఆ అమ్మాయి అంటే నాకు ఎందుకు ఇష్టం ఏర్పడిందో చెప్పలేకపోతున్నాను. నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటానంటే మీరంతా ఎందుకు ఇంత వర్రీ అవుతున్నారో నాకు అర్థం కావడం లేదు. ఆ నారాయణరావు గారికి మనమేం మాట ఇవ్వలేదే. ఆ ఊళ్ళో రెండు రోజులు ఉండాల్సిన పని ఉంది కాబట్టి ఆయన ఆహ్వానిస్తే వెళ్ళాను. అఫ్కోర్స్ పెళ్లి చూపుల ఉద్దేశంతోనే ఆయన రమ్మన్నారనుకో. ఆ అమ్మాయికేం లోటు లేదు, నిక్షేపంలా రేపు ఈ పాటికి మంచి సంబంధమే తీసుకొచ్చి చేస్తాడు. రఘు తన అభిప్రాయాన్ని నిక్కచ్చిగా చెప్పేసరికి శాంత ఇక మాట్లాడకుండా వెళ్ళిపోయింది. నేను వెళ్ళొస్తారా, wish you best of luck చేయి కలుపుతూ వీడ్కోలు తీసుకున్నాడు భాస్కర్. అక్కయ్య అన్న ఆమె పిల్లలన్నా రఘుకి ఎంతో అభిమానం. వాళ్లతో ఎంతో చనువుగా ప్రేమగా ఉంటాడు. అందుకే శాంత కన్నా ఫ్రెండు భాస్కర్కైనా అసలు సంగతి చెప్తాడేమోనని హాల్లోనే కూర్చుని ఎదురు చూస్తోంది సుభద్రమ్మ. ఏం చెప్పలేదని తెలిసి నిరాశ పడిపోయింది. అమ్మమ్మ, ఈ రెండు బ్యాగ్స్లో ఏది ఎక్కువ బాగుందో చెప్పవు, అది నేను తీసుకుంటాను. రెండు బ్యాగ్స్ పుచ్చుకుని శాంత కొడుకు రవి సుభద్రమ్మ దగ్గరకు వచ్చాడు. అవి పిల్లలిద్దరి కోసం రఘు ఊరు నుండి కొనుక్కొచ్చాడు. ఏది ఎక్కువ బాగుందో అది వదిలేసుకుని బాగాలేంది తీసుకోవటమే ఈ ఇంట్లో పద్ధతిరా. మీ మామయ్య ఊరికెళ్ళి అలాగే చేసుకొచ్చాడు.
పో అమ్మమ్మ, అలా ఎందుకు చేస్తారు ఎవరైనా? మామయ్యనే అడుగుతానుండు. బాణంలా రవి రఘు దగ్గరకు పరిగెత్తాడు. పెద్దలకు చెప్పకపోతే పోనీ పసిపిల్లవాడికి అబద్ధం చెప్పకూడదనైనా నిజం చెప్తాడేమో అనుకుంది సుభద్రమ్మ. మామయ్య, ఇది నిజమేనా అని అరుస్తూ వస్తున్న రవిని చూసి రఘు తుళ్ళిపడ్డాడు. ఏమిటిది? చివరికి అమ్మ పిల్లలకు కూడా తన గొడవ చెప్తోందా? ఏమిట్రా నిజం? చిరాగ్గా అన్నాడు. ఎవరైనా ఎక్కువ బాగున్నది వదిలేసి బాగాలేనిది తీసుకుంటారా? ఊరికెళ్ళి నువ్వు అలాగే చేశావని అమ్మమ్మ అంది. ఏం చెప్పాలో తోచలేదు రఘుకి. ఒక్క క్షణం ఆలోచించి అల్మారాలో నుండి సెంటు సీసా తీసి కళ్ళు మూసుకోరా అని వాడి ముక్కు దగ్గర మూత తీసి పెట్టాడు. ఎలా ఉందో చెప్పు. అబ్బా, చాలా బాగుంది మావయ్య. ఇదేనా నువ్వు ఊరు నుండి కొనుక్కొచ్చింది? అమ్మమ్మ బాగాలేదంటోంది కళ్ళు తెరుస్తూ అన్నాడు. రఘు పకపకా నవ్వేశాడు. కాదులేరా, పరిమళం కంటికి కనిపించకపోయినా మనసుకు ఆహ్లాదాన్నిస్తుంది. అలాగే కొందరిలో అందాలు కళ్ళకు కనిపించవు, మనసుకు కనిపిస్తాయి, మైమరపిస్తాయి. అలా చెప్తున్నావేమిటి మావయ్య, నాకు అర్థమయ్యేట్లు చెప్పు అన్నాడు రవి అయోమయంగా చూస్తూ. నీకు అర్థం కావాలంటే నీకు ఇంకో పదేళ్ల వయసు పెరగాలి. అయినా నీకు ఈ పెద్ద మాటలెందుకు, పోయి నీ పని నువ్వు చూసుకో. రవి క్రిందకు రాగానే టిఫిన్ ప్లేట్ చేతికిచ్చి పక్కనే కూర్చుని మెల్లగా అడిగింది సుభద్రమ్మ, మామయ్య నీకు చెప్పాడా? ఆ చెప్పాడు. ఏమన్నాడు? ఆతుర్దాగా ముందుకు వంగింది. ఇప్పుడు కాదు, పదేళ్ళు ఆగు, అప్పుడు చెప్తాను సీరియస్గా అన్నాడు రవి. ఏమిట్రా, నీకు వేళాకోళంగా ఉందా అందావిడ కొంచెం కోపంగా. అవునమ్మమ్మ, మామయ్య చెప్పింది నాకేం అర్థం కాలేదంటే ఇంకో పదేళ్ల వయసు వస్తే గానీ అర్థం కాదన్నాడు. మరి అసలు ఏం చెప్పాడురా? అబ్బబ్బా, నీకు ఈ పెద్ద మాటలన్నీ ఎందుకు, నీ పని నువ్వు చూసుకో. క్రిందికి దిగి రాబోతున్న రఘు రవి తను చెప్పినట్లుగానే అనుకరిస్తూ అమ్మమ్మతో అంటున్న ఆ మాటలకు నవ్వుకుని ఎక్కడ అమ్మ గమనిస్తుందోనని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. సుభద్ర సందేహం ఏ విధంగానూ తీరలేదు. ఆ రాత్రి రఘు తండ్రి సుభద్రమ్మకు నచ్చజెప్పాడు. వాడు అమాయకుడేం కాదు, అన్నీ ఆలోచించే వాడి మనసుకు నచ్చిన నిర్ణయం చేసుకుని ఉంటాడు. మనకు నచ్చిన అమ్మాయిని చేసుకోమని బలవంత పెట్టడం కంటే వాడు కోరుకున్న అమ్మాయినే చేసుకోనివ్వడమే మంచిది. ఏ కష్టనిష్ఠూరాలు ఎదురైనా బాధ్యత వాడిదే అవుతుంది. రేపు వాళ్ళు రాగానే తాంబూలాలు పుచ్చుకోవడమే, నువ్వేం అభ్యంతరం చెప్పకు. సుభద్రమ్మ కూడా మనసు సరిపెట్టుకుని రాజీ పడింది. నిర్ణయింపబడిన ముహూర్తానికి రఘు శారదల పెళ్లి నిర్విఘ్నంగా జరిగిపోయింది. శారద ఇంట్లోనూ ఎవరికి రఘు ఎందుకు కోరి వచ్చి చేసుకుంటానన్నాడో అర్థం కాలేదు. కానీ అన్ని అర్హతలు ఉన్న అబ్బాయి కానీ కట్నం వద్దు అంటూ కోరి వస్తే కాదనడానికి కారణం కనిపించక అంగీకరించారు ఆనందంగా.
శారద రఘుతో మాట్లాడినప్పుడు ఈ సందేహాన్నే బయటపెట్టింది. నీరజ శారదకు తెలుసు. నీరజను చూడటానికి వచ్చిన విషయం కూడా దాపరికం లేకుండా అన్నీ చెప్పాడు. కానీ తనంటే ఎందుకు ఇష్టం ఏర్పడిందో కారణమేమీ చెప్పలేదు. కొన్ని ఇష్టాలకి కారణాలుండవు అని దాటవేశాడు. అందం ఆస్తి ఉన్న నీరజ కంటే తనే నచ్చిందంటే తనలో ఉన్న ఆకర్షణ ఏమిటి? శారద మనసులో మాటిమాటికి ఇదే ప్రశ్న తలెత్తుతూనే ఉంది. మొదటి రాత్రి ప్రేమగా దగ్గరగా తీసుకున్న రఘుతో శారద వేసిన మొదటి ప్రశ్న అదే. ఏమీ కారణం లేదని రఘు తప్పించుకో చూశాడు. చెప్పి తీరాలని శారద పట్టుబట్టింది. చెప్తా గానీ ఇంత సిల్లీ కారణమా అని నవ్వకూడదు మరి. అలాగే చెప్పండి ముందు. నీకు గుర్తుందా ఆ రోజు నీరజతో సినిమాకి వచ్చినప్పుడు నువ్వు మీ అన్నయ్యతో వచ్చావు. నేను నీరజ హాల్లోకి వచ్చాం. నీరజ అన్నయ్య తమ్ముడు కూల్ డ్రింక్స్ తాగుతూ బయటనే ఉన్నారు. నెంబర్లు చూసుకుని కూర్చున్నాం. గోడవారగా రెండు సీట్లు మిగలగా మావి వరుసగా నాలుగు సీట్లు. నలుగురు పిల్లలు అంతా పది పన్నెండేళ్ల కుర్రాళ్ళు కలిసి వచ్చారు. వాళ్ళవి మాకు అటుప్రక్క రెండు ఇటుప్రక్క రెండు కాబోలు. సీట్లు చూపించే బాయ్ మమ్మల్ని ఆ చివరి రెండు సీట్లలో వరుసగా కూర్చోమని వాళ్ళ నలుగురిని వరుసగా కూర్చోబెట్టి వెళ్ళిపోయాడు. నీరజకు చాలా కోపం వచ్చేసింది. ఇంతలో నీరజ అన్నయ్య తమ్ముడు వచ్చారు. నీరజ అన్నయ్యతో ఫిర్యాదు చేసింది. మనల్ని ఆ చివరి సీట్లు తీసుకోమంటున్నాడు ఆ కుర్రాడు. మన నెంబర్ల ప్రకారం మనం కూర్చుంటాం కానీ మనం ఎందుకు మారాలి? నా మాట వినిపించుకోకుండా వాళ్ళని కూర్చోబెట్టి వెళ్ళిపోయాడు. ఆ పిల్లలే ఇద్దరు ఈ చివర కూర్చోవచ్చుగా, అక్కడికి ఫ్యాన్ గాలి కూడా సరిగా రాదు. వాణ్ణి ఇలా పిలువు ముందు, ఇదేమిటో తేల్చు. కోపంతో బుసలు కొట్టినట్టు మాట్లాడింది. సీట్లు చూపించే బాయ్ వచ్చాడు. ఆ పిల్లలు లేచి నిలబడ్డారు. మాకేమవసరం అటు జరగటానికి? ఏమిటి నువ్వు చెప్పేది? మా నెంబర్లు చూడు విసురుగా అంది నీరజ. అతనేదో అనబోతుంటే ఆ పిల్లలకు అటు ప్రక్కన కూర్చున్న నువ్వు చటుక్కున లేచి నిలబడి పిల్లలతో, మీరిలా వరుసగా కూర్చోండి, ఆ చివరి సీట్లకు మేం వెళతాంలే అని వచ్చావు. నీ వెనకే మీ అన్నయ్య వచ్చాడు. ఆ పిల్లల్లో ఒక అబ్బాయి నీతో thank you aunty అంటే నో మెన్షన్ చెప్పి అతను బుగ్గ మీద చేత్తో తాకి చిరునవ్వుతో అటు ప్రక్కకి వెళ్ళిన నీలో నాకు ఆ క్షణంలో ఏదో మెరుపు మెరిసినట్లుగా అపూర్వమైన అందం కనిపించింది. ఆ తర్వాత హాల్లోనే నా మనసులో ఎన్నో ఆలోచనలు. మా బావ యాక్సిడెంట్లో పోయాడు. అక్క వాళ్ళ పిల్లల బరువు బాధ్యత అంతా నాదే. బావలేని లోటు ఎవరూ తీర్చలేనిదే అయినా ఈ బాధ్యతలను సక్రమంగా ఆనందంగా నిర్వహించాలనేదే నా అభిమతం. నేను డాక్టర్గా రెండేళ్లు ఉద్యోగం చేయడం పూర్తయ్యాక ఈ ఊళ్ళోనే ప్రాక్టీస్ పెట్టాలనే ఆలోచన ఉంది. అంటే అమ్మా నాన్నలతో ఎప్పటికీ కలిసే ఉంటాను. మా ఉమ్మడి కుటుంబంలో నీరజ ఇమడగలదా? నా సంపాదనతో మా అక్క వాళ్ళ పిల్లలు పాలు పంచుకోవడాన్ని అంగీకరించగలదా?
నీరజలాంటి అమ్మాయి మంచి భార్య కాగలదేమో కానీ ఉమ్మడి కుటుంబంలో మంచి కోడలు అనిపించుకోలేదనిపించింది. ఆ చిన్న సంఘటనే నాకేదో నిజాన్ని బయటపెట్టినట్లు అనిపించింది. ఇతరుల కోసం ఏదైనా ఆనందంగా చేయగలిగే స్వభావం నీలో కనిపించింది. అదే నా భార్యగా నాకు కావలసిన అందం. మా ఉమ్మడి కుటుంబంలో కలతలు రేగకుండా శాంతిగా సుఖంగా జరగడానికి నీలాంటి అమ్మాయే నాకు కావాలనిపించింది. ఇంటర్వెల్లో నిన్ను పరిశీలనగా చూశాను. ఆ ఇష్టం ఇంకా బలపడింది. మీ అన్నయ్యని అడిగి అడ్రస్ తీసుకుని మీ ఇంటికి రావటం, విషయాలన్నీ నీతో మీ వాళ్ళతో మాట్లాడటం నీకు తెలిసినవేగా. వింటున్న శారద బొమ్మలా ఉండిపోయింది ఒక్క క్షణం. ఆ తర్వాత ఆనందంతో రఘు పట్ల ఆరాధనతో కళ్ళు చెమ్మగిల్లాయి. గుండె అంచుల వరకు తీయని మధువేదో పొంగి వచ్చినట్లయింది. ఏదో మధుర భావన స్పందన నిలువెల్లా ప్రవహించి వివసురాల్ని చేసేస్తుంటే రఘు పాదాల్ని తాకింది ప్రేమతో. అతని ఒళ్ళో తలదాచుకుని ఆర్ద్రత నిండిన గొంతుతో మెల్లగా చెప్పింది శారద, మీరు ఆ మొదటి క్షణంలో నాలో చూసిన మానసిక సౌందర్యాన్ని చెదిరిపోకుండా జీవితాంతం కాపాడుకుంటాను. కథ పేరు తొలిచూపు. రచించిన వారు గోగినేని మణి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో కొత్త కథతో మీ ముందుకు వస్తాను. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హై పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. రేపు మరో కొత్త కథతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి.